సాక్షాత్తు యేసు ప్రభువే ఆహ్వానిస్తున్నాడు. సమస్త భారమై ప్రజలారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలగజేస్తాను. సమస్త ప్రజలారంటే ఎవరినైనా అని, అలా అందరినీ ఎందుకు పిలుస్తున్నాడో తెలుసా? మనుషుల్లో ఉండే అసమానతలను తొలగించి సమానత్వాన్ని నెలకొల్పడానికి ఆయన పిలుపునిస్తున్నాడు. ప్రపంచంలో ఉన్న వాటన్నిటికంటే ఒక్క క్రైస్తవ్యంలో ఉన్న గొప్పతనం ఏంటంటే ఏ కులం వారైనా, ఏ మతం వారైనా, ఏ ప్రాంతం వారైనా, ఏ వర్గం వారైనా, పేదలైనా ధనికులైనా, ఎవరైనా ఎప్పుడైనా యేసుక్రీస్తు మందిరాలకు వచ్చి ఆరాధించుకోవచ్చు, ప్రార్థించుకోవచ్చు. నో అసమానతలు, నో షరతులు, నో డిక్లరేషన్స్. కాబట్టి ఈరోజు క్రైస్తవ్యంలో ప్రతి మతం వాళ్ళు, ప్రతి ప్రాంతం వాళ్ళు, ప్రతి కులం వాళ్ళు, ప్రతి జాతి వాళ్ళు వస్తున్నారు, ఉంటున్నారు అంటే క్రైస్తవ్యంలో అది క్రీస్తు యొక్క గొప్పతనం మాత్రమే, క్రీస్తుకున్న ప్రేమతత్వం మాత్రమే. అందుకే యేసు పిలుస్తున్నాడు, రా.